అర్ధ గౌరవం. దీన్నే అర్ధ సౌమ్యత, అర్ధోత్కర్ష అని కూడా అంటారు. దీని నిర్వచనం ఏంటయ్యా? ప్రాచీన కాలంలో నిందార్థంలో వాడిన పదాలు సామాన్యార్థంలో వాడిన కొన్ని నేటి సాహిత్యంలో గౌరవార్థాన్ని సంతరించుకున్నాయి. ఇలా మారడాన్నే అర్ధ గౌరవం అని కూడా అంటారు. దీనికే అర్ధ సౌమ్యత, అర్ధోత్కర్ష అని పేర్లు ఉన్నాయి. మరి అర్ధ సౌమ్యత, అర్ధ గౌరవం ఎట్లా మారుతున్నాయి? ఆ పదాలు కొన్ని చూద్దాం. సభికులు. పూర్వకాలంలో సభికులు అంటే ఎవరయ్యా? జూదగాళ్ళు. అది నిందార్థంలో వాడబడ్డాయి. ఇప్పుడు ఏమైంది? సభలో కూర్చున్న వ్యక్తులు అని చెప్పి గౌరవార్థంలోకి మారింది. మర్యాద. మర్యాద అంటే ఏంటి? హద్దు అనే అర్థంలో వాడారు సాధారణ అర్థంలో. కానీ ఇప్పుడు గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవటం అని చెప్పేసి.